చిన్నారి బాలుకి తన గ్రామం అంటే చాలా ఇష్టం. ఒకరోజు బాలు పాఠశాలకు వెళ్తుండగా గ్రామంలోని రోడ్లు బాగా పాడైపోయి ఉండటం కనబడుతుంది. అప్పుడే బాలుకి తన తోటి విద్యార్థులు ఆ పాడైపోయిన రోడ్లపై స్కూలుకు వెళ్లడానికి ఇబ్బంది పడుతుండటం గమనిస్తాడు. అది చూసి బాలు మనసుకి చాలా బాధ కలుగుతుంది. వెంటనే బాలు ఏదైనా చేసి ఈ రోడ్లను బాగు చేయాలని అనుకుంటాడు. ఒకరోజు బాలు తన తండ్రితో మాట్లాడుతూ, నాన్నా, మన గ్రామంలో రోడ్లు బాగా చెడిపోయాయి. దాంతో పిల్లలు స్కూలుకు వెళ్లడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం ఈ రోడ్లను ఎలాగైనా బాగు చేయించాలి అని చెప్తాడు బాలు. బాలు చెప్పిన మాటలు విన్న శ్రీను, ఇది చాలా పెద్ద పని బాలు, దీనికి చాలా డబ్బు అవసరం అవుతుంది. మన దగ్గర అంత డబ్బు లేదు. అయినా నీకు తోచింది మంచి ఆలోచనే అని చెప్తాడు. తన తండ్రి మాటలను విన్న బాలు తన స్నేహితుల దగ్గరికి వెళ్లి తనకొచ్చిన ఆలోచన గురించి చెప్తాడు. వెంటనే వాళ్ళందరూ కలిసి గ్రామ పెద్దల దగ్గరకు వెళ్లి రోడ్ల పరిస్థితి గురించి వివరిస్తారు. గ్రామ పెద్దలు బాలు యొక్క సంకల్పాన్ని మెచ్చుకుని, నువ్వు చాలా గొప్ప పని చేస్తున్నావు బాలు, నీకు మేము తప్పకుండా సహాయం చేస్తాము అని హామీ ఇచ్చారు. గ్రామ పెద్దలు, బాలు, అతని స్నేహితులు కలిసి గ్రామ ప్రజల సహాయంతో రోడ్లను బాగు చేయడానికి ఒక ప్రణాళిక రూపొందించారు. ప్రతి ఒక్కరూ తమకు తోచిన విధంగా డబ్బు సేకరించారు. గ్రామం అంతా కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. ఆ ఊరి ప్రజల సహాయంతో బాలు రోడ్లను బాగు చేయించగలిగాడు. దాంతో గ్రామంలోని పిల్లలు సంతోషంగా పాఠశాలకు వెళ్లడం మొదలుపెట్టారు. బాలు యొక్క ప్రయత్నం ఫలించింది. గ్రామ ప్రజలందరూ బాలుని ప్రశంసిస్తూ, నువ్వు అందరిలాగా సమస్యని చూసి బాధపడకుండా ఆ సమస్యని ఎలా పరిష్కరించాలో ఆలోచించవని అభినందించారు.